Hi friends, doctor Murthy plant world స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, మంచి ఈత పళ్ళు. ఇవి ఎండాకాలంలో ఎక్కువగా లభిస్తూ ఉంటాయి మనకి. తాటి ముంజలతో పాటుగా ఈతకాయలు కాస్తూ ఉంటాయి. ఈత పళ్ళును తింటూ ఉంటాము. అందరికీ బాల్య స్మృతులు ఉంటాయి. ఈ జనరేషన్ వాళ్ళందరికీ కూడా బాల్య స్మృతుల్లో మనకి అమ్మమ్మ నానమ్మల వాళ్ళ ఇంటికి పల్లెటూరులోకి వెళ్ళినప్పుడు తాటి ముంజలు తింటూ ఉంటాము, ఈత పళ్ళు కూడా తింటూ ఉంటాము. మన భాగస్వామ్యం మన జీవితంలో మంచి మధుర స్మృతులు తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఖర్జూరాలను పోలినటువంటి టేస్టీగా ఉంటాయి. వీటిని బొటానికల్ పరిభాషలో వీటిని phoenix sylvestris అని పిలుస్తూ ఉంటాము. మంచి మినరల్స్, న్యూట్రియంట్స్ అన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. మనం ఎక్కడైనా దొరికినప్పుడు కానీ తినండి, మంచి రిఫ్రెష్మెంట్, నరిష్మెంట్ లభిస్తుంది. ఎండాకాలంలో వడదెబ్బ నుంచి కూడా కాపాడబడతాయి. ఎక్కువ డయూరెటిక్ క్యారెక్టర్స్ ఉండడం వల్ల వీటికి మూత్రాన్ని సాఫీగా చేస్తుంది. అంతేకాకుండా కిడ్నీ స్టోన్స్ను తగ్గించే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈత పళ్ళు. కాబట్టి మీరు ట్రై చేయండి. ఈత పళ్ళను మనకి ఎక్కడైనా దొరికినట్లయితే తిని వాటిని ఆనందించండి. ఆ చెట్లను కూడా కాపాడండి.